పోచారం అండి.
ఎక్కడ పోచారం అండి?
ఇల్లందు పోచారం అండి.
ఇల్లు దగ్గర పోచారం.
పోచారం.
మీ దాంట్లో అసలు ప్రాబ్లం ఏంటండి?
ఏ చెట్లు వస్తున్నాయి.
చెట్లు చచ్చిపోతున్నాయి.
చెట్లు చచ్చిపోతున్నాయి.
ఎన్ని ఎకరాలు, ఎన్ని చెట్లు ఉన్నాయండి?
ఎకరంలో ఒక 30-40 చెట్లు ఉన్నాయి.
30-40 చెట్లు ఉన్నాయి. విల్ట్ ప్రాబ్లం వస్తుంది అనమాట.
ఇప్పుడు
ఏంటంటే విల్ట్ ప్రాబ్లం ఎలా ఉంటుంది అంటే అండి, అది ఒక్క చెట్టు చచ్చిపోతే ఆ చెట్టు నుంచి అన్ని చెట్లు ఆ వాటర్ ఎంత లేకపోతే అంత లేక చచ్చుకుంటూ వస్తాయి అనమాట. దాని దగ్గర మన దగ్గర మంచి మందు ఉంది. అది సైంటిస్టులు పేరెంట్ ముంబై వాళ్ళు నాకు పోయినసారి ట్రైల్ ఇచ్చారు, ఎక్సలెంట్ పనిచేసింది. అదేంటంటే ఎలా ఉంటుందంటే మనం విల్ట్ అనేది చాలా మనం కష్టపడేది మొత్తం కూడా వృధా అయిపోయింది అనమాట. మొత్తం బూడిద పన్నీర్ లాగా అయిపోయింది ఆ విల్ట్ కాపాడుకోకపోతే. మన దాంట్లో మంచి మెడిసిన్ ఉందండి విల్ట్కి మాత్రాన. చూడండి, micro clinic 1, micro clinic 2, అదేవిధంగా సూకో వచ్చేసి సల్ఫర్ కాపర్ ఉంటుంది ఇది. అదేవిధంగా బావిస్టాను కార్బన్ జబ్బు 50% తీసుకోవాలి. ఈ మూడు వచ్చేసి 4 కేజీలు బెల్లం తీసుకొని నైట్ నానబెట్టేసి 200 లీటర్లు వాటర్లో కలుపుకొని చెట్టు చెట్టుకి 250 ml, 200 ml కానీ పావు లీటర్ కానీ చెట్టు చెట్టు పోసుకుంటూ వెళ్ళిపోవాలి. వారం రోజుల పై మందు కొట్టదు, కింద నీళ్ళు పెట్టకుండా ఉండాలి. ఆటోమేటిక్గా ఇది కంట్రోల్ అయిపోతుంది. ఖచ్చితంగా పనిచేస్తుందండి. ప్రతి ఒక్కరు కూడా మీరు ఇల్లు చచ్చిపోయిన వాళ్ళకి కావాలంటే మీకు నేను డెమో ఇస్తాను. కనీసం ఒక 3-4 కుంటలు పోసుకొని చూసుకోండి మీరు. ఆ లైట్కి చచ్చిపోయింది కూడా బతికిద్ది అనమాట. పూర్తిగా చచ్చిపోయింది ఇంక బతకదు, అది దాని పని అయిపోయిందని కొత్త దానికి కూడా రాకుండా ఉంటుంది అనమాట. దయచేసి ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేసుకోనండి, ఎక్సలెంట్ పనిచేస్తుంది. ఈ రైతు పోచారం నుంచి రావడం జరిగింది. పోయినసారి ఆల్రెడీ ట్రయల్ అయితే సక్సెస్ అయింది ఇది. ప్రతి ఒక్కరు కూడా మనకి ఏమైనా ప్రాబ్లం, చచ్చిపోయిన వాళ్ళు ఏమైనా ప్రాబ్లం ఉంటే మాత్రమే నాకు కాల్ చేయండి, వాళ్ళని హెల్ప్ చేస్తానండి. అదేవిధంగా ఇది వచ్చేసి ఒక వారం తర్వాత హిమరిచ్ మందు అనేది ఇసుకలో కలిపి చల్లేసుకోవాలి. చల్లేసుకున్నప్పుడు మనకి అప్పుడు నీళ్ళు పెట్టుకోవాలి. పెట్టుకున్నప్పుడు ఏరియా వస్తుంది అనేది బాగా డెవలప్ అయ్యింది, చెట్టు కూడా మంచి గ్రీనెస్ వస్తుంది. మన వీడియో చూసిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులు షేర్ చేయండి అండి. Thank you అండి.